హలో గాయ్స్, ఎలా ఉన్నారన్న? బాగున్నారన్న? ఏం లేదన్న, నేను ఒక చిన్న వ్లాగ్ తీస్తున్నా అన్న. ప్లీజ్ తప్పకుండా ఈ వీడియో మొత్తం వాచ్ చేయండి అన్న. My Telugu content అన్న, డైలీ వ్లాగ్ చేస్తుంటాను. బట్ నేనైతే ఒక వ్యవసాయదారున్నా అన్న. నా పేరు వచ్చేసి అన్న అబ్దుల్ జావీద్ అన్న. మా స్టేట్ వచ్చేసి అన్న తెలంగాణ అన్న. మా జిల్లా వచ్చేసి అన్న ఆదిలాబాద్ అన్న. అయితే అన్న ఏం లేదన్న, నేను రాత్రి పన్నా అన్న చేన్లా. వర్షం చాలా అంటే చాలా పడ్డదన్న. బొంతలు మొత్తం నానిపోయినాయి అన్న. బొంతలు మొత్తం ఎండబెట్టినా అన్న, ఎండ కూడా లేదు. మొగులైతే ఈ విధంగా ఉన్నదన్న, మొత్తం మబ్బు ఉన్నదన్న. ఇంకొకటి ఏంటంటే అన్న, నాకు రాత్రి నుంచి నిద్ర లేదన్న. ఎందుకు అంటే అన్న, మేము ఇటు చేన్లల్లో అన్న కావలికి వచ్చినప్పుడు అన్న సోలార్ అనేది పెడతామన్న, జట్కా మషీను. జట్కా మషిన్తోనన్న ఎవరికి ఏం కాదన్న, కొద్దిగా ఇట్లా అర్థ అనేది ఉంటుందన్న కొద్దిగా. దాంతో మాకు కొద్దిగా సపోర్ట్ అనేది చాలా ఉంటుందన్న ఈ పంటల మీద అన్న. మా ఇప్పుడు పంట వచ్చేసి అన్న మాది తొగరు ఉందన్న ఇటు పక్క, ఈ పక్క వచ్చేసి అన్న మొత్తం పొలం ఉందన్న, ఎకరంన్నర. చూస్తున్నారా ఫ్రెండ్? దాదాపు అయితే ఇంకొక 15 రోజులు అయితే కోతకు వచ్చేస్తుంది అన్న పొలం మొత్తం. కాకపోతే ఈ వానలతోనే అన్న కొద్దిగా 5-6 రోజులు పెరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మిషన్ అనేది ఆర్కెస్ట్రా అనేది నడది, దిగబడే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసమే కొద్దిగా ఎండబెట్టడానికి ఇంకొక 5 రోజులు ఎక్కువ తగులుతుంది అన్న. నిజంగా అన్న రాత్రి నేను కరెంట్ పెట్టినా అన్న, కనబడుతుందా ఫ్రెండ్ ఈ సోలార్ ఆ బ్యాటరీ అన్న? నిజంగా అన్న నిన్న నేను మర్చిపోయినా అన్న, ఒక వీడియో తీయడానికి పోయి అన్న ఛార్జింగ్ అనేది పెట్టడం అనేది మర్చిపోయినా అన్న. ఆ మర్చిపోవట్లో ఏమైందంటే అన్న, రాత్రి నాకు 11 దాకానే సోలార్ నడిచిందన్న. దాని తర్వాత సోలార్ కనెక్షన్ అనేది కట్ అయిపోయింది. నేను అంటున్నా ఏమైంది ఏమైందన్న, ఆ పందులు వచ్చేసి అన్న నేను పండే జాగా పక్కకే అన్న నుంచి పక్క నుంచే పోయినాయి అన్న. బట్ దేవుని పుణ్యంలో అయితే అన్న ఏమైతే తినలేవు. అయితే ఏం లేదన్న, ప్లీజ్ అన్న, నేను ఒక వ్యవసాయదారుని. నా వీడియో గిట్ట మీకు నచ్చితే అన్న ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తేనే మాలాంటి వాళ్ళకు కొద్దిగా మంచిగా అనిపిస్తుంది అన్న. Thank you so much guys, thank you, thank you, thank you so much.